హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు గుత్తు కాకరకాయ చేస్తున్నానండి. నేను ఒక కాకరకాయకి 4 వైపులా 4 ఘాట్లు పెట్టుకున్నాను. 5 కాకరకాయలు తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ కళ్ళుప్పేసి నేను క్లీన్ చేసుకున్న కాకరకాయలు. ఒక గ్లాసు నీళ్లు పోసి ఒక నిమ్మకాయ పిండి ఈ కాకరకాయలు ఎత్తి దానిలో ఒక 10 నిమిషాలు ఊరబెట్టాలండి. ఊరబెట్టినందువల్ల మనకు ఆ కాకరకాయలో ఉండే చేదంతా తగ్గిపోతుంది. కర్రీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒక 10 నిమిషాలు ఊరితే చాలండి. ఆ విధంగా అంటే దాని లోపలికి నీళ్లు పోయి చేదు అనేది ఉండదు. నేను గింజలు లాంటివి ఏం తీయలేదండి. లోపల కూడా బాగా ఉడికి బాగా టేస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నామండి సిమ్లో. ఈ లోపల కాకరకాయలు ఊరుతాయి నిమ్మరసంలో. 5 నిమిషాలు హైలో పెట్టుకోవాలండి. తర్వాత అంతా మీడియంగా పెట్టుకోవాలి. మనం ఘాట్లు పెట్టుకొని ఉన్నాం కదండి కాకరకాయలకి, దాని లోపల కూడా నీళ్లు పోయి ఉంటాయి. అందుకని బాగా గట్టిగా పిండేసి ఒక్కొక్క కాకరకాయని ఆ విధంగా నూనెలో వేసుకోవాలి. నాలుగు వైపులా తిప్పుకుంటా రౌండ్గా ఈవెన్గా ఉడికేటట్టుగా చూసుకోవాలండి. ఆ విధంగా గట్టిగా పిండుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా కాకరకాయ బాగా ఉడుకుతుందండి. ఉడికి మనం స్టఫింగ్ పెట్టినప్పుడు కూడా అది బాగా టేస్టీగా అనిపిస్తుంది. నాలుగు వైపులా బాగా కాలేలాగా చూసుకోవాలి. అంతేనండి, ఆ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఆ ఆయిల్ అంతా తీసేసి 1 టీ స్పూన్ ఆయిల్ ఉంచుకున్నామండి. నేను 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. 2 టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నానండి. కొంచెం ధనియాలు వేగనిచ్చిన తర్వాత జీలకర్ర వేస్తాను, ఎందుకంటే ధనియాలు లేటుగా వేగుతాయండి. జీలకర్ర వేగిన తర్వాత 1 కప్పు ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ను ఎండుమిర్చి కచ్చా పచ్చాగా వేగితే చాలండి. ఒక చిటుకు పసుపు, కొంచెం కల్లుప్పు, కొంచెం సేపు కలిపెట్టి మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటే చాలండి. కొంచెంసేపు మూత పెట్టి చింతపండు కూడా మగ్గనిద్దాము.
మనకు ఎంత గ్రేవీ కావాలనే దాన్ని బట్టి ఉంటుందండి. 10 వెల్లుల్లి రెమ్మలు వేశాను. ఇప్పుడు ఇవి చల్లారినాయండి. ఇప్పుడు వేయించుకున్న మసాలాలంతా మిక్సీ వేసుకుని పేస్ట్ లాగా చేసుకొని ఈ కాకరకాయలు స్టఫింగ్ పెట్టుకోవాలండి. నేను తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు మాత్రానికే వేశాను, ఇంకేం వేయలేదండి. క్లిప్పు మిస్ అయింది. కాకరకాయలన్నీ స్టఫింగ్ పెట్టి దాని లోపల ఆ మిశ్రమాన్ని ఆ విధంగా పెట్టిన తర్వాత మిగిలిన మిశ్రమం కూడా ఎత్తి ఆ నూనెలో వేసేయవచ్చండి. మిశ్రమాన్ని బాండట్లో వేసిన తర్వాత ఇంకా బాండ సిమ్లోనే ఉంచాలండి స్టవ్ని, ఇంకా ఎట్టి పరిస్థితుల్లో హైలో పెట్టొద్దు. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనిపిస్తుంది. నూనె బాగా తేలే అంతవరకు సిమ్లోనే పెట్టి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలండి. ఈ కర్రీ అసలు చేదనేదే ఉండదు, చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారండి. ఇందాక మనం కళ్ళు యాడ్ చేసాం కదా, నాకు సరిపోలేదండి, చెక్ చేసుకున్నాను. ఏమిరా, ఒక్క చిటుకు పసుపు, అంతేనండి. సిమ్లోనే పెట్టి నూనె బాగా తేలేంత వరకు సిమ్లోనే పెట్టి ఈ విధంగా వేగాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా ఇంట్లో అందరికీ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.